అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 53వ రోజుకి స్వాగతం. 4వ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో 22వ అంశం భగవద్గీత. భగవద్గీతపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. భగవాన్, విశ్వరూపం అంటే ఏమిటి? ప్రపంచాన్ని ఆత్మగా లేక భగవంతునిగా చూడటం. స్వామి, గీతలో ఈ సకల విశ్వము రూపాలు నాలోని ఒక అణువు అని ఉంది. దీని అర్థాన్ని దయచేసి వివరించండి భగవాన్. దీని అర్థం భగవంతుడి నుండి ఒక అణువు విడిపోయి విశ్వంగా మారిందని కాదు. భగవంతుని శక్తి నిరంతరం పనిచేస్తూనే ఉంది. అనేక ముఖాలతో ఉన్న ఆ శక్తిలోని ఒక ముఖమే ఈ అనంత విశ్వంగా ఆవిర్భవిస్తోంది. వాస్తవమేమిటంటే పరమాత్మ అంతా తానై ఉండి కూడా విభజించటానికి వీల్లేకుండా అవిభాజ్యంగానే ఒక్కటిగానే ఉంది. ఈ సత్యాన్ని మనిషి అర్థం చేసుకోవటం కష్టమే గాని ఎప్పటికైనా అర్థం చేసుకోవలసిందే. అవిభాజ్యమైన ఆత్మను కప్పివేస్తున్న అడ్డంకులలో మొదటిది, ముఖ్యమైనది ఏమిటంటే, నేను ఈ ప్రపంచానికంటే భిన్నమైన వాడిని, ఒక వ్యక్తిని అని అనుకోవటమే. ఈ అజ్ఞానం పోతే భిన్న భిన్నంగా కనపడుతున్న ఈ అనంత విశ్వము మరియు తాను కూడా ఆత్మేనని తెలుసుకుంటాడు. భగవాన్, భగవద్గీత కర్మ మార్గాన్ని బోధిస్తున్నది అని నేను అనుకుంటున్నాను. దానికి మీరేమంటారు స్వామి? కర్మ మార్గం అంటే ఏమిటి మీ ఉద్దేశం? అహంకారం లేకుండా వ్యవహరించడం. ప్రతివాడు ఒక పని చేయటానికై పుడతాడు. అతను చేయాలనుకున్నా చేయొద్దనుకున్నా, తాను కర్తనని భావించినా భావించకపోయినా ఆ పని అతని వల్ల జరిగి తీరుతుంది. అహంకారంతో చేసేది కర్మయోగం కాదు. స్వామి, అర్జునుడు శ్రీకృష్ణుని విశ్వరూపం చూశాడు అంటున్నారు కదా, ఆ రూపం నిజమైందేనా భగవాన్?
శ్రీకృష్ణుడు భగవద్గీత 2వ అధ్యాయం ఆరంభంలోనే నాకు రూపం లేదు అని చెప్పి 11వ అధ్యాయంలో ఈ మూడు లోకాలలోనూ నేను వ్యాపించి ఉన్నాను అని అన్నాడు. అర్జునుడు ఈ లోకాలను శ్రీకృష్ణునిలో చూశాడు. తిరిగి శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, నేను కాలాన్ని అని. కాలానికి రూపం ఉన్నదా? ఈ విశ్వమే ఆయన రూపమైతే ఈ ప్రపంచం మారకుండా ఉండాలి కదా. ఇవన్నీ మనకు పరస్పర విరుద్ధంగా కనపడుతున్నాయి. వీటికి సమన్వయం శ్రీకృష్ణుడు అర్జునుడితో అన్న మాటలలో దొరుకుతుంది. అర్జున, నీవు చూడాలనుకున్నవన్నీ నాలో చూడు అని అంటే భగవంతుని రూపం చూసేవాడి దృష్టిపై ఆధారపడి ఉంటుంది, అతని కోరికలపై ఆధారపడి ఉంటుంది. అన్ని రూపాలకు ఆధారమై ఉన్న రూపమే భగవంతుడు.
అయితే కర్మకలాపాల్లోకి దిగకుండా ఏకాంతంగా ఉండటం మంచిది కాదా స్వామి?
<laughs> నేనేమీ చేయనని భీష్మించుకొని కూర్చోవటం మంచిది కాదు. ఈ శరీరం ఎందుకు వచ్చిందో ఆ పని చేయటానికి అవకాశం ఇవ్వాలి. గీతలో శ్రీకృష్ణుడు ఇదే చెప్పాడు. ఓ అర్జున, నీకు యుద్ధం చేయాల్సిన విధి రాసి ఉంటే తప్పించుకోలేవు అని. కర్మరంగంలో నీకు విధించబడిన పని చేయటానికి సంసిద్ధుడవై ఉండటమే న్యాయం.
అయితే జీవుడు ప్రయత్నం చేయాలా స్వామి?
అహంకారం ఉన్నంత వరకు ప్రయత్నం ఉండవలసిందే. అహంకారం పోయినప్పుడు కర్మ దానంతట అదే సాగిపోతుంది. అహంకారం ఆత్మ సన్నిధానంలో పనిచేస్తుంది. ఆత్మ లేకుండా అది నిలవలేదు. ఆత్మ తన శక్తి ద్వారా ఈ అఖిల భువనాలను సృష్టిస్తూ కూడా నిశ్చలంగా ఉంటుంది. గీతలో శ్రీకృష్ణుడు అన్నాడు, నేను కర్తను కాదు, అయినా కర్మ సాగిపోతూనే ఉన్నది అని. మనకు మహాభారతం ద్వారా స్పష్టంగా తెలుస్తూనే ఉంది. పరమాద్భుతమైన కార్యాలు ఆయన ద్వారా జరిగినట్టు. అయినా నేను చేయని వాడినే అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఇది సూర్యుడు ప్రపంచంతో పోల్చవచ్చు.
అయితే అన్నన్ని మార్గాలు ఎందుకు చెప్పారు? శ్రీ రామకృష్ణులు మోక్షానికి అత్యుత్తమ మార్గం భక్తి అన్నారు కదా స్వామి.
సాధకుని దృష్టిని బట్టే వాని మార్గం. నీవు భగవద్గీత చదివావు. శ్రీకృష్ణులేమన్నారు? నేనుగాని నీవుగాని ఈ రాజలోకముగాని ఎప్పుడూ లేకపోయింది లేదు, ఇకపై కూడా ఉండకపోదు. లేని వస్తువునకు ఉనికి లేదు, ఉన్న వస్తువు లేకనూ పోదు. పూర్వము ఎప్పుడేది ఉండినది సర్వము ఇప్పుడు కూడా ఉంది, ఇక ముందు కూడా ఉండగలదు. మరొక చోట ఈ అవినాశి యోగమును నేను సూర్యునికి చెప్పియుంటిని, అతడు మనువుకు అని శ్రీకృష్ణుడు అన్నాడు. దానికి అర్జునుడు, అదెట్లు, నీవీ మధ్యనే కొన్ని ఏండ్ల క్రితమే పుట్టినావు, సూర్యుడు ఏనాటివాడో, వానికిని నీవు ఉపదేశించిండుటేమిటి అనగానే శ్రీకృష్ణుడు దానికి బదులుగా ఈ విధంగా చెప్పాడు. అర్జున, నీకును నాకును చాలా జన్మలు గడిచినవి, వాటినన్నింటినీ నేనెరుగుదును, నీకు అవి తెలియవు. ఆ పూర్వజన్మల ఘటనలను నీకు తెలుపుతున్నాను. ఈ వింత చూడు, నీవు లేవు, నేను లేను, ఈ రాజలోకమూ లేదు అంటున్న ఆ కృష్ణుడే పూర్వం తానెన్నో జన్మలెత్తియుంటినని ఇప్పుడన్నాడు. ఈ వాక్యాల్లో విరోధం పైకి కనిపించినా అది కృష్ణుని స్వవచో వ్యాఘాతము కాదు. అర్జునుని దృష్టికి అనుగుణంగా అతని సమతలంలో వానితో భాషించాడు. బైబిల్లోనూ దీనిని పోలినదే జీసస్ వాక్యము ఒకటి ఉంది, అబ్రహాంకు పూర్వము కూడా నేనున్నాను అని. యోగుల వాక్కులు కాలదేశపాత్రములకు అనురూపంగానే ఉంటాయి. ఒకరోజు శ్రీ రంగనాథన్ ఐసిఎన్ అనే భక్తుడు ఈ విధంగా ప్రశ్నించాడు. శ్రీమద్ భగవద్గీతలో స్వధర్మం ఇతర ధర్మములన్నిటికన్నా శ్రేయస్కరం, పరధర్మం భయావహం అన్నారు కదా, స్వధర్మానికి ఆ శ్రేష్టత ఏమిటి స్వామి? దానికి భగవాన్ ఈ విధంగా సమాధానం చెప్పారు. ధర్మమంటే సామాన్యంగా వర్ణాశ్రమ ధర్మ సూచితం, భౌతిక ఆవరణ కూడా గణింపవలసి ఉంది. అయితే వర్ణాశ్రమ ధర్మమే ఉద్దేశిస్తే అది ఒక్క భారతదేశానికే వర్తిస్తుంది కదా, కానీ గీత సర్వదేశాలకు వర్తించేది కదా స్వామి? ప్రతి దేశంలోనూ ఏదో ఒక రూపంలో వర్ణాశ్రమాలు ఉన్నాయి. ఆ శ్లోకసారము ఇంతే. ఎవరైనా సరే
ఒకటైన ఆత్మ ఆలంబనగా గ్రహించి దాని నుంచి చెలింపరాదు. స్వ అంటే స్వత్వమైన ఆత్మదైన, పర అంటే ఇతర అనాత్మకు చెందిన. ఆత్మధర్మమంటే ఆత్మస్థితి. ఏ కలత భయము అక్కడ ఉండదు. తనకు రెండవ వాడుంటేనే అన్ని తంటాలు. ఆ రెండవది లేదు, భయకారణము లేదు. ఇప్పుడున్న స్థితిలో వ్యక్తి అనాత్మధర్మాన్ని ఆత్మధర్మమన్న భ్రాంతితో బాధపడుతున్నాడు. ఆత్మను తెలిసి ఆత్మలోనే ఉండిపోతే భయం అంతమవుతుంది. అప్పుడు సందేహాలు మొలకెత్తవు. అది వర్ణాశ్రమ ధర్మమనే గ్రహించినా దాని తాత్పర్యం ఇదే. నిస్వార్థమైన కర్మమే ఫలమిస్తుంది. అంటే కర్తను తాను కాదని, ఆ సర్వశక్తి చేతి ఉపకరణ మాత్రమే అని వాడు ఎరుగవలే. సర్వము ఆ శక్తినే చేయని, నేను మాత్రం అది చెప్పినట్లే చేయడం. ఆ కర్మలు నావి కావు కనుక ఆ కర్మఫలము నాది కాజాలదు. తలపులు చర్యలు ఇట్టివైనప్పుడు కష్టమెక్కడిది? అది వర్ణాశ్రమధర్మమా లోకధర్మమా అన్నది వ్యర్థవాదం. ఇంతకు సారం ఏమిటంటే, స్వ అంటే ఆత్మనః, ఆత్మ యొక్క, పర అంటే అనాత్మనః, అనాత్మ యొక్క. ఇంతే. సందేహాలు రావటం సహజమే. ఆధునికుడు వేరువేరు వృత్తులతో ఎలాగో జీవనం గడుపుకోవాలి. వాని బ్రతుకునకు శాస్త్రవాక్యాలకిచ్చే సాంప్రదాయ అర్థములకు సమన్వయం సులువు కాదు. మాస్టర్స్, తరువాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.